హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్చి 25వ తారీఖు 2025. 25వ తారీఖు మార్చి అంటే దాదాపుగా మనం ఎండాకాలంలో అడుగుపెట్టినట్టే లెక్క. దాదాపుగా అన్ని తోటలు అయితే ఎక్కడ చూసినా కూడా వాష్ అవుట్ అయిపోయినాయి.
మూడో కాపు.
ఈరోజు మనం రైతుతో మాట్లాడే ముందు మనమైతే ముందు తోటనైతే చూద్దాము. ఒకసారి తోటనైతే చూపెడతా, మీరు చూడండి. ఇది సఫల్ భీష్మ వారి 36 అండి.
లాస్ట్.
ఇది మీరు చూడొచ్చు ఎంత బాగా కాసిందో.
సైజు
రైతు ఇంత కాపియడానికి ఎలా పాసిబుల్ అయింది, ఇంత మాదిరిగా రావడానికి ఇంత ఎలా పాసిబుల్ అయింది, ఇప్పటిదాకా ఎందుకు తెంపియలేదు, కారణం ఏందో మనమైతే తెలుసుకుందాము.
ఒకసారి ఏర్ మట్టికి కతరా గాడే క్రమ్ గై ఈయన మొత్తం తోట మొత్తం ఏరు మట్టికి నాళి లగా తోట నాళి మా
మనం తెలుసుకుని ముందర మనమైతే తోటనైతే మనమైతే వీడియో అయితే ఇక్కడైతే చూడడం జరుగుతుంది. ఇలా మనం తోటనైతే చూపెడుతున్నాము. ఇలా చూపెట్టిన తర్వాత, ఎందుకంటే ముందు చూపెట్టాలా, చూపెట్టిన తర్వాత రైతునైతే మనం మాట్లాడాలి. ఒక నిమిషం చూడు. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే, బోడ వీరన్న, బోడతండ, ఉల్లేపల్లి, మరిపూడ మండలం, Mahabubabad district.
బోడ వీరన్న, ఉల్లేపల్లి, మరి My బా డిస్ట్రిక్ట్. ఓకే, మీ సెల్ నెంబర్
9949054947, 9949054947.
మళ్ళీ ఒకసారి. 47. ఓకే, ఇప్పుడు దాకా మీరు ఏమైనా కోత ముందు ఏమైనా తెంపించారా?
ఏం తెప్పించలేదండి, మంచి కాపు మీద ఉంది, నిగనిగలాడుతుంది. మన కాపు తెప్పిస్తే వాడు ఇట్లా ఉల్టా పల్టా చేస్తారు, ఖరాబ్ అవుతుందని ఆపేసామండి.
కాపా
అంతే ఆపేసారు.
అంతే.
ఇప్పుడు తెంపుతారు.
ఇప్పుడు తెంపుతాం.
ఇప్పుడు మరి కింద అంతా అంతా పండు బారి కింద మొత్తం వడబాడి రాలిపోతున్నాయి కదా.
అదేనండి, ఈ పైన కాపు పోతుందని కింద దాన్ని చూసుకుంటే కిందిది పోయింది, పైది బాగా వచ్చింది.
కింద దానికి కాదు, కిందకి
పైది బాగా వచ్చింది, కింద బాగా డ్యామేజ్ అయింది, మొత్తం
అందువలన ఆపడం జరిగింది. డ్యామేజ్ అయింది.
ఇట్లా పడితే 20-30 కాయలు వస్తుంది.
రాలిపోతున్నాయి. ఇట్లా పడితే.
ఇట్లా పడితే 20-30 కాయలు వస్తుంది ఒకటేసారి.
ఓకే, ఏవైతే దీనికి ఎట్లా ఇప్పుడు మందు బస్తాలు ఎన్ని వాడి ఉంటావు?
చాలా బందోబస్తాలు వచ్చేసి ఎకరన్నరకు వచ్చేసి ఒక 10 బస్తాలు వాడవచ్చు అండి.
అంతే.
అంతే.
పైన ఎన్నిసార్లు కొట్టుంటావు?
పైన ఒక 15-20 సార్లు కొట్టవచ్చు.
15-20 సార్లు మందు కొట్టు. ఎలా?
స్టార్టింగ్ నుంచి అంటే మన సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి దాకా.
ఓకే, ఎలా అనిపించింది నీకు?
పర్లేదండి, అన్నిటికంటే కొంచెం తక్కువలో ఎక్కువ వస్తుంది,
అన్నిటికంటే బెస్ట్.
తక్కువలో ఎక్కువ కాస్తుంది.
ఎక్కువ వస్తుంది.
ఓకే ఓకే, అయితే ఇప్పుడు తక్కువలో ఎక్కువ కాస్తుంది. ఎలా తెలుసు నీకు సీడు?
తక్కువ పెట్టుబడిలో ఎక్కువ.
అంటే పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ,
దిగుబడి ఎక్కువ
దిగుబడి ఎక్కువ.
ఎక్కువ
ఓకే
అన్నింటికంటే సీడ్.
అన్నిటికంటే.
ఓకే, నమస్తే అండి శంకర్ గారు, నమస్తే.
నమస్తే.
ఓకే, ఇప్పుడు ఎలా దీని గురించి ఏం చెప్పబోతున్నావు?
ఇప్పుడు ఉన్న పొజిషన్లో, ఇప్పుడు ఉన్న వాతావరణానికి బట్టి చూస్తే మనం ఎన్నో రకాల విత్తనాలు వాడాను ఆల్రెడీ. నేను వాడి ఉన్నాను. నాకు 20 సంవత్సరాల సీనియారిటీ నేను. అయితే అన్ని రకాలతో పోల్చుకుంటే ఇది 100కు 100% బెటర్.
బెటర్ 100కి 100%.
బెటర్ 100కు 100% బెటర్.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. హరి.
హరి. ఎవరు మీది?
బోడతండ, ఉల్లేపల్లి, లోకల్.
ఇక్కడ లోకలేనా? ఆహా, అన్నగారు ఏమవుతారు నీకు?
బాబాయ్ అవుతాడు.
బాబాయ్ అవుతారు. మీ పొలాలు ఉన్నాయి ఇటువైపు?
మా పొలాల పక్కనే.
మీ పక్కనే. ఓకే, ఎలా దీనికి మీరు ఇదే వేసుకున్నారా, వేరే వేసుకున్నారా?
వేరే సీడ్ వేసుకున్నాం.
వేరే. మీ దానికి దీనికి ఇక్కడ డిఫరెంట్ ఏంటిది?
చాలా డిఫరెంట్ ఉంది.
ఎలా అంటున్నావు డిఫరెంట్ అని?
అంటే దిగుబడి ఎక్కువ ఉంది మా దానికి, పెట్టుబడి కూడా తక్కువ ఉంది దీనికి.
దిగుబడి ఎక్కువ,
మా దానికి పెట్టుబడి ఎక్కువ పెట్టినా దిగుబడి రాలే.
దిగుబడి రాలే.
ఇది బాగుంది దిగుబడి.
ఓకే, పక్కనే కదా చూస్తా ఉన్నారు కదా.
పక్కనే పక్కన అదే చూస్తున్నా, అదే బాగుంది బాగుంది బాగుంది.
ఇది బాగుందంట. ఏ రూపంగా బాగుందంట?
అంటే క్వాలిటీ పరంగా అయినా, కాయ సైజ్ అయినా, దిగుబడి కూడా బాగుంది, అన్నిటికీ బాగుంది.
ఓకే, అన్నిటికీ అన్నిటికీ సూపర్ అంటావు.
Super, 100% super.
Okay, మీ సెల్ నెంబర్ చెప్పవా?
9666022885 885.
9666022885. 22885. Okay, ఎవరైనా రైతులు ఆ సెల్ నెంబర్కి ఫోన్ చేసుకోవచ్చు. లేదంటే నేరుగా మరిపెడ బంగ్లా హంసా ఫెర్టిలైజర్ షాప్కి మీరు రావచ్చు. డైరెక్ట్ వచ్చినా కూడా నేనైతే ఈ తోటనైతే 100% చూపెడతా. ఇదే కాకుండా ఇంకా ఇదే కాకుండా చాలా తోటలు ఉన్నాయి, ఇప్పటికి కూడా కాస్తూనే ఉన్నాయి. First cutting, second cutting, third cutting అయితేనే ఉన్నాయి. కొంత ఈయనకు లేట్ అవ్వడం వల్ల ఈయనకు మళ్ళీ కింద కాయ పైన పచ్చికాయ బాగుందని కింది కాయని లేట్గా తెంపించుకుందామని ఆయన ఆగడం వల్ల ఇట్లా ఈ విధంగా ఉన్నదండి. బాగుంది అన్నీ. ఇప్పుడు ఫస్ట్ కటింగు మార్చి 25వ తారీఖున ఆయన ఫస్ట్ కటింగ్ ఆల్రెడీ అటు నుంచి చేస్తూనే ఉన్నారు.
ठुंगा है वो ठुंगा सकते
అయితే ఇంత బాగా కాపించినందుకు రైతుకైతే ముఖ్యంగా రైతుకైతే ధన్యవాదాలు.
तो तोड़ेवाली बिल्कुल तोड़े नहीं है కాబట్టి అని కాయ కర్ను तो టోటల్
Okay, thank
okay, ఇంత బాగా పండించారు, నెంబర్ 1గా అయితే మీరైతే చేసుకున్నారు. అదే మాదిరిగా రైతులు గమనించుకోవాలి, ఇప్పుడైతే వర్షాలైతే ఉన్నాయి. ఈ వర్షాలకు తాడపత్రులు దగ్గర పెట్టుకోండి, టార్బాలు దగ్గర పెట్టుకోండి, భూమి మీద ఆరేయకుండా టార్బాల మీద ఆరేయండి. ఎప్పుడైతే అకాల వర్షాలు ఎప్పుడు ముంచుతాయో తెలియదు కాబట్టి మీరైతే టార్బాలు అయితే దగ్గర పెట్టుకోండి. ఇంకోటి దురదృష్ట విషయం ఏంటంటే రైతులకు రేటు కూడా చాలా తగ్గింది. ఇంత దిగుబడి ఈ సంవత్సరం అందరికీ చిన్నకారు రైతులకు, పెద్ద రైతులకు అందరికీ తోటలు మంచిగా పండే టైంలో మనకైతే రైతులకి మనకు ధరలు అయితే చాలా తగ్గిపోవడం ఒక బాధాకరమైన విషయం.
तो चलो 10 मर्चा आ रहा है।
అదే మాదిరిగా ఈ తోటలు అయితే చూసుకొని రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంత మంచిగా నెంబర్ 1గా ఉన్న తోటలు అయితే మీరైతే సెలెక్ట్ చేసుకోవాలా. మీరైతే వచ్చి చూసుకుంటే ఎంత బాగుంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఈ మాదిరిగా మీరు ఎక్కడైనా ఉన్నా కూడా, ఎంత దూరంలో ఉన్నా కూడా,
ఎక్కడ పట్టినా కూడా, ఎక్కడ పట్టినా 15-20 కాయలు ఎక్కడ పట్టినా కూడా. ఇగో ఇక్కడ చూడండి ఒకసారి, ఇగో ఇక్కడ 20 కాయలు వచ్చినాయి నా చేతి.
ఎక్కడ పట్టినా కూడా. ఓకే ఓకే శంకర్ గారు, మీకైతే ఆనందం మామూలు ఆనందం కాదు.
చాలా అసలు ఇది ఇత్తనం నేను ఫస్ట్ టైం చూడడం,
ఫస్ట్ టైం చూద్దాం. ఓకే ఓకే ఓకే, అయితే ఇప్పుడు ఇదే మాదిరిగా నేనైతే చెప్తున్నా, ఈ నేల కూడా చూపెడతా.
చాలా బాగుంది.
ఇది ఏం నేల అండి? ఇది
ఇది మొర్స, మొర్స, ఎర్ర మొర్స,
మోర్సా నేల, అంటే ఎర్ర మోర్సా, ఎర్ర మోర్సా, ఎర్ర మోర్సా, మోర్సా నేల.
మొర్సే,
దుబ్బ కూడా కలిసి ఉన్నది, రాళ్ళు రాళ్ళు కూడా ఉన్నాయి దీంట్లో.
దుబ్బ లేదు, మొర్సే మొర్సే రాళ్ళు ఉన్నాయంటే మొర్సే.
రాళ్ళ మోర్సా కూడా బాగా గట్టిగా ఉందండి. ఓకే,
ఎంత వర్షం వచ్చినా కూడా వంగదు, అడ్డం పడదు ఇది.
అడ్డం పడదు.
కాపు మామూలు కాదు. అయ్యా.
పచ్చికాయలే సగం ఉన్నాయి, పండు కంటే ఎక్కువ పచ్చి ఉన్నాయి.
అవును, ఓకే. అదే మాదిరిగా ఇది అండి, ఈరోజు బోడా వీరన్న కదా, బోడా వీరన్న తోటనైతే ఈ విధంగా అయితే ఉన్నది. ఇంత బాగుందని నేను కూడా ఊహించలేదు. మరి ఇప్పుడు బంగ్లాకి దగ్గరే 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. లేట్గా తెలిసింది నాకు ఇక్కడ ఈయన ఉందని. అయితే ఈయన తీసుకోపోయారు మన దగ్గర నుంచి, కానీ ఇంత బాగా ఉందని నేనైతే అసలు ఇవైతే అందుబాటులో ఉంటాయి.
ఈ అసలు కాపండి, ఇది కాపంటారా దీన్ని?
ఓకే,
చింతకాయ కాసినట్టు కాసింది.
ఆ?
చింతకాయ,
ఆ. ఇంత బాగుందంట.
చింతకాయ కూడా ఇంత బాగా కాయకపోవచ్చేమో.
ఓకే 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 అండి.
ఓ షిట్.
వాళ్ళ ఆనందం అసలు మామూలుగా కాదు. మాకు రేటు తగ్గిందన్న విషయం బాధ ఒకటే తప్ప ఫీల్డ్కి అయితే తోట అయితే నెంబర్ 1గా మనకైతే పండిందని వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు దాకా మన వాళ్ళ హర్షం అయితే వ్యక్తం చేశారు, ఇంత బాగుందని అనుకుంటున్నారు. అయితే ఈ విధంగా చాలామంది వచ్చి చూసిపోతుర్రు. ప్రతిరోజు వచ్చి ప్రతిరోజు వస్తారు చూసి, తండవాసులు కానీ గ్రామాల వాళ్ళు కానీ చుట్టపోళ్ళు కానీ వాళ్ళు వచ్చి ఇంత బాగా కాసిందా ఇంత బాగా కాసిందా అని వచ్చి చూసిపోతున్నారు. ఓకే అండి, నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.